హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel main content. Today మన టాపిక్ వచ్చేసి జంతువులు-మన జీవనాధారం. గొర్రెలపై చిరుతపులులు, తోడేళ్ళు వంటివి దాడి చేస్తాయి. కుక్కలు కొంతవరకు వీటిని కాపాడుతాయి. రాత్రి వేళల్లో పాముల భయం ఉంటుంది. యానిమల్స్లో గొర్రెల విషయానికి వస్తే ఈ గొర్రెలపై చిరుతపులులు, తోడేళ్ళు వంటివి అటాక్ చేస్తాయి. డాగ్స్ అనేవి వీటిని కొంతవరకు ప్రొటెక్ట్ చేస్తాయి. ఇక జనరల్గా నైట్ టైము పాముల భయం అనేది ఉంటుంది. వాస్తవంగా నాగుపాము, కట్లపాము, సముద్రపాము, రక్తపింజరి జాతి పాములకే విషం ఉంటుంది. రైతు మిత్రులు విషయానికి వస్తే పాముల జాతుల్లో కొన్ని పాముల జాతులకే విషం అనేది ఉంటుంది. అందులో చెప్పుకోవలసినవి నాగుపాము, కట్లపాము, సముద్రపాము, రక్తపింజరి. నేను టైక్రోగ్రామాను. నన్ను జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సృష్టించారు. నా జీవితకాలం వారం రోజులే. పంటపై వాలిన శత్రు పురుగుల గుడ్లను నాశనం చేస్తాను. టైక్రోగ్రామాను సృష్టించింది ఎవరంటే జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సృష్టించారు. టైక్రోగ్రామా లైఫ్ టైం ఎంతంటే వన్ వీక్. టైక్రోగ్రామా అడ్వాంటేజ్ ఏమిటంటే పంటపై వాలిన శత్రు పురుగుల గుడ్లను నాశనం చేయడం. నేను వాస్తవంగా పాలు తాగను, కానీ నా యజమాని నా నోరు తెరిచి పాలు పోస్తాడు. ఇవి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి బాధిస్తున్నాయి. నిజానికి పాములు అనేవి పాలు త్రాగవు, కానీ వాటి యజమాని వాటి నోటిని బలవంతంగా తెరిచి పాలు పోయడం వలన అవి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి పాములను ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. కేవలం దంతాల కోసం కొందరు ఏనుగుల్ని చంపుతున్నారు. చర్మం కోసం పులిని, జింకలను చంపుతున్నారు. దంతాల కోసం ఏనుగుల్ని, చర్మం కోసం పులిని, జింకలను చంపడం అనేది జరుగుతుంది. వన్యప్రాణి చట్టం నైన్టీన్ సెవెంటీన్ వన్లోని షెడ్యూల్ వన్ ప్రకారం పులి, అడవి జంతువులను వేటాడడం, విక్రయించడం నేరం. ఈ నేరానికి పాల్పడిన వారికి మూడు నుండి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా విధిస్తారు.
వన్యప్రాణి చట్టం నైన్టీన్ సెవెంటీ వన్లోని షెడ్యూల్ వన్ ప్రకారం చూసుకుంటే పులితో పాటు ఇతర అడవి జంతువులను వేటాడడం కానీ విక్రయించడం కానీ చేస్తే అది నేరం కిందకు వస్తుంది. ఈ క్రైమ్ చేసిన వారికి three to seven years jail శిక్షతో పాటు వన్ ల్యాక్ వరకు ఫైన్ అనేది వేస్తారు. మన రాష్ట్రానికి చెందిన ఒంగోలు జాతి గిత్తలు ప్రపంచంలోనే మేలుజాతిగా గుర్తింపు పొందాయి. పొట్టు కొమ్ములు, అందమైన మూపురం, గంగడోలు, రెండు మీటర్ల వరకు ఎత్తు ఉండి పొడగరి సొగసరైన ఈ జాతి గిత్తలు మన వ్యవసాయానికి వెన్నెముక. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్లోని ఒంగోలు జాతి గిత్తలు వరల్డ్లోనే మేలుజాతిగా గుర్తింపు పొందాయి. వీటి స్వరూపం చూసుకుంటే వీటికి పొట్టు కొమ్ములు, అందమైన మూపురం, గంగడోలు, టూ మీటర్ వరకు హైట్ ఉండి చూడడానికి పొడుగ్గా చాలా అందంగా ఉంటాయి. ఒంగోలు జాతి గిత్తలు మన అగ్రికల్చర్ విషయానికి వస్తే బ్యాక్ బోన్ లాంటివి. వీటి కష్టంతోనే రైతన్నలు సేద్యం చేస్తున్నారు. మన ప్రాంతానికి వలస వచ్చిన యూరోపియన్లు ఈ జాతి ఆవులను, గిత్తలను తమ దేశాలకు తరలించారు. ఒంగోలు జాతి గిత్తల కష్టంతోనే రైతులు వ్యవసాయం చేస్తున్నారు. వన్స్ అపాన్ ఏ టైం మన ప్రాంతానికి వలస వచ్చిన యూరోపియన్స్ ఈ జాతి ఆవులను, గిత్తలను వాళ్ళ కంట్రీస్కు పంపించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచంలో అనేక దేశాలలో ఈ జాతి గిత్తలు మేలు సంపదగా వర్ధిల్లుతున్నది. ముఖ్యంగా బ్రెజిల్ దేశస్థులు వీటిని అభివృద్ధి పరిచి ఉపయోగించుకుంటున్నారు. బ్రెజిల్లో మన ఒంగోలు జాతి ఆవు నలభై లీటర్ల వరకు పాలు ఇస్తున్నది. నేడు చాలా దేశాల్లో ఈ జాతి గిత్తలు మేలు సంపదగా వర్ధిల్లుతున్నది. మెయిన్గా బ్రెజిల్ దేశస్థులు వీటిని డెవలప్మెంట్ చేసి యూటిలైజ్ చేసుకుంటున్నారు. బ్రెజిల్లో మన ఒంగోలు జాతి ఆవు ఫార్టీ లీటర్స్ వరకు పాలు ఇస్తుంది. మన ఒంగోలు జాతి గిత్తలను బ్రెజిల్ నుండి తెచ్చుకోవాలంటే సుమారు ఐదు కోట్ల రూపాయల వరకు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో వీటి సంఖ్య రోజురోజుకు తగ్గిపోతుండడం ఆందోళన కలిగించే విషయం. ఒంగోలు జాతి గిత్తలను బ్రెజిల్ నుండి తెచ్చుకోవడానికి ఫైవ్ క్రోర్స్ కావాలి. బ్యాడ్ న్యూస్ ఏంటంటే వీటి సంఖ్య రోజు రోజుకు మన రాష్ట్రంలో తగ్గిపోతుండడం ఆందోళన కలిగించే విషయం.
భారత్తో పాటు బంగ్లాదేశ్లో ఎక్కువగా కనిపించే పులి రాయల్ బెంగాల్ టైగర్. ఇండియాలోనే కాక బంగ్లాదేశ్లో కూడా ఎక్కువగా కనిపించే పులి ఏమిటంటే రాయల్ బెంగాల్ టైగర్. బట్టమేక పక్షులు, కలివికోడి, పుంగనూరు ఆవులు సంఖ్య రోజురోజుకు తగ్గుతూ ఉండడం ఆందోళన కలిగించే విషయం. ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే రోజురోజుకు కొన్నింటి సంఖ్య తగ్గుతూ ఉండటం. అవేమిటంటే బట్టమేక పక్షులు, కలివికోడి, పుంగనూరు ఆవులు. ఈ ఫోటోలో కనిపిస్తున్న పక్షి పేరు రాబందు. రెండు అడుగుల వరకు ఎత్తుంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఈ పక్షి జాతి కనిపించడం లేదు. మీ ప్రాంతంలో దీని ఆచూకీ కనబడితే వెంటనే తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేస్తున్నది. ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల రూపాయలు బహుమతి అందిస్తామని ప్రకటించడం విశేషం. ఈ ఫోటోలో కనిపిస్తున్న పక్షి పేరు రాబందు. దీని హైటు టూ ఫీట్స్ వరకు ఉంటుంది. గత కొన్నేళ్లుగా ఈ పక్షి జాతి మన రాష్ట్రంలో కనిపించడం లేదు. ఈ పక్షి జాతి మీ ప్రాంతంలో కనబడినట్లయితే వెంటనే తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేస్తున్నది. తెలియజేసిన వారికి టూ ల్యాక్స్ ప్రైజ్ మనీ అందిస్తామని అనౌన్స్ చేయడం అన్బిలీవబుల్. గౌతమ బుద్ధుడు కోరికలు, అత్యాశలు జీవితాన్ని దుఃఖమయం చేస్తాయని ప్రబోధించాడు. గౌతమ బుద్ధుడు ప్రబోధించిన విషయం ఏమిటంటే జీవితం దుఃఖమయం ఎందుకు అవుతుందంటే వాటికి కారణం కోరికలు, అత్యాశలు కలిగి ఉండటమని ప్రబోధించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ను మీ మొబైల్లో నోటిఫికేషన్స్ రూపంలో పొందాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.